Hello guys, welcome to Dsvvp Vlogs. ఈరోజు chepalapulusu చూడబోతున్నారండి మీరు. ముందుగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి నూనెలో వేయించుకున్నాము. సపరేట్గా మళ్ళీ ఉల్లిగడ్డలు, మన వెల్లుల్లిపాయ, అల్లం ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నాక మనం ఫ్రై చేసిన దాంట్లో వేసేద్దాం. ఇదో చేపలు చూడండి, ఇదే ఫ్రెష్గా కొట్టించి పట్టుకొచ్చాము రామ్నగర్ మార్కెట్లో. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రైలు వేసేద్దాం. చూడండి, వీడియో చాలా బాగా వచ్చింది. చేపల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అది కొంచెం డీప్ ఫ్రై అయ్యేదాకా ఉంచుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసేద్దాం. మొత్తం ఇదంతా కొంచెం ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దామండి. ఇప్పుడు తగినంత పసుపు, ఫ్రెష్గా ఉన్న కల్లుప్పు, సరి సరిపడినంత కారం, ఈ మూడు దీంతో పాటు ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకుందామండి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా రుచిగా అనిపిస్తుందండి. ఇలాగే ఇది కొంతసేపు వేపేసి ఫ్రై అయ్యాక మనం ఫ్రెష్గా చింతపండు పులుసు పిలుచుకుందామండి. చింతపండు పులుసు, చేపల పులుసు అంటే చింతపండు పులుసు, అది ఇలా చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి పులుసు. ఇది మనం బాగా కొన్ని తగినంత నీళ్ళు చింతపండు కలిపి బాగా పిసుక్కుందాం. ఫస్ట్ పిసుక్కుని అది వెంటనే మనం రెడీగా పెట్టుకున్న దాంట్లో వేసేద్దాం. ఇది కొంచెం సేపు హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. పులుసు కాసేపు మరిగిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా రెడీ పెట్టుకున్న ఫిష్ ఇందులో వేసేద్దాం చేపని. చేప చూసారండి ఎలా నిలయలాడుతుందో, చాలా టేస్టీగా ఉంటుందండి చేప. దిమ్మ తిరిగిపోద్ది చేప తింటే ఇది. ఇలా చేప చాలా జాగ్రత్తగా వండుకోవాలండి చేపల పులుసు, ముక్కలు ఇరిగిపోకుండా. అలా ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలా పులుసులో పెట్టేసుకుందాం.
చేపల్ని గరిటె పెట్టకుండా అలా అలా షేక్ చేసుకుని కలుపుకుందామండి. ఇప్పుడు చూడండి అలా షేక్ చేస్తారు వీడియోలో చూడండి. గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విడిపోతాయి. చూడండి అసలు మీరు ఇప్పుడు ఇది కుక్ అయ్యేదాకా మూత పెట్టుకుందామండి. కాసేపు దీన్ని ఉంచేద్దాం, కొంతసేపు బాగా దగ్గర దాకా అయ్యేదాకా ఉంచుకుందాం పులుసు. చూస్తున్నారు కదండి పులుసు ఎలా వచ్చిందో, గుమ్మగుమ్మలాడిపోతుంది. మీరు తింటే అసలు మీ మైండ్ పనిచేయదు అసలు. చాలా అంటే చాలా రుచిగా ఉందండి చేప, అసలు మామూలుగా లేదు. చూడండి అసలు కాలిపోతుంది, అసలు దిమ్మ తిరిగిపోద్ది తింటే చేపల పులుసు. దీని పేరు షీలావతి అండి, దీని చేప పేరు. మీరు కంపల్సరీ ఈ డిష్ మీరు ట్రై చేసి చెప్పాలండి మాకు. చూడండి అలా గట్టిగా అలా తీస్తుంటే అసలు మీరు చూస్తేనే మీకు అర్థమైపోతుంది చేప ఎంత రుచిగా ఉండి ఉంటుందో. చూడండి చూడండి ముక్క చూడండి ఎలా వచ్చిందో అసలు దిమ్మ తిరిగిపోద్దండి చేపల పులుసు తింటే మీరు. అసలు చచ్చిపోయిన ప్రాణం పైకి లేసి వచ్చేస్తుంది, అలా ఉంటే ఆ రేంజ్లో వచ్చిందండి చేపల పులుసు ఇది. మీరు కంపల్సరీ చేపల పులుసు ట్రై చేయాలండి. కామెంట్ చేయండి మీరు నెక్స్ట్ ఏ టైప్లో వీడియో కావాలనుకుంటున్నారు, ఏ వీడియో కావాలనుకుంటున్నారో మేము తప్పకుండా ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాము. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే కంపల్సరీ మీరు మీ ఫ్రెండ్స్తో చెప్పండి, వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయమనండి, సబ్స్క్రైబ్ చేయించండి వాళ్ళతో. Thanks for watching అండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, tata, bye bye. Enjoy చేయండి వీడియోని, మళ్ళీ మళ్ళీ చూడండి. Thank you, thank you for watching. Bye bye.